విద్యార్థినులు ఆత్మస్థైర్యం, మనోధైర్యంతో ఉండాలని, ఆత్మరక్షణ కోసం మార్షల్ ఆర్ట్స్ వంటి విద్యలను నేర్చుకోవాలని రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ హితవు పలికారు. స్థానిక ఎస్కేఆర్ మహిళా కళాశాల ఆవరణలో విద్యార్థినుల్లో ధైర్యం నింపేందుకు, అలాగే గంజాయి, బ్లేడ్ బ్యాచ్ల నిర్మూలనలో భాగంగా మున్సిపల్ కార్పొరేషన్, పోలీస్, ఎక్సైజ్ సంయుక్త ఆధ్వర్యంలో మీ భద్రత మా బాధ్యత కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ మాట్లాడుతూ మార్షల్ ఆర్ట్స్ నేర్చుకోవడం వల్ల విద్యార్థులకు రక్షణగా ఉంటుందన్నారు. సమాజంలో ప్రస్తుతం జరుగుతున్న సంఘటనల నేపథ్యంలో విద్యార్థినులు ప్రతి విషయం పట్ల అవగాహన కలిగి సమయస్ఫూర్తిగా వ్యవహరించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి Kashi Naveen Kumar, Rajahmundry parliament doctors cell అధ్యక్షులు యాళ్ల ప్రదీప్, నాయకులు, అధికారులు పాల్గొన్నారు.
అని వెనకరా, ఫాస్ట్గా వెనకరా, ఫాస్ట్గా వెనకరా.
గారు తన భార్య అయినటువంటి శ్రీమతి కందుకూరి రాజ్యలక్ష్మమ్మ గారి పేరు.
నేను ఎందుకో టెన్ థర్టీకి హాస్టల్కి వెళ్ళాను వేరే పని మీద. అక్కడ వర్క్స్ జరుగుతున్నాయి చూడటానికి వెళ్తే అమ్మాయి విపరీతంగా ఏడుస్తుంది. అమ్మాయితో అటు ఇటు ఇద్దరు అమ్మాయిలు ఉన్నారు. ఏంటమ్మా క్లాస్కి వెళ్ళకుండా ఇక్కడ కూర్చున్నారంటే, ఇక హాస్టల్లో ఉండిపోయారంటే, ముందు క్లాస్కి నడండి అంటే, మేడం మీ అమ్మాయికి ఒక ఇన్సిడెంట్ జరిగిందండి, అందుకని ఏడుస్తుంది బాగా అంటే రామ్మా.
చాలా వీక్గా ఉన్నారు, సౌండ్ లేదేంటి? ఇప్పుడు ఎనర్జీ ఫుల్గా ఉన్నట్లు. వేదిక మీద ఉన్న ఉమెన్స్ కాలేజ్ ప్రిన్సిపల్ గారికి, ఎస్ఐ గారికి, she team మహిళా రక్షక్ లీడ్ చేస్తున్న ఆఫీసర్కి, వేదిక మీద ఉన్న ఎన్డీఏ కూటమి నాయకులకు అందరికీ నమస్కారం. వేదిక ముందున్న
ఇంకొక number one one two three కాదండి, one one two nine three two zero six double zero six.
Nine three two zero six double zero six. ఇందులో ఉంది మేడం, పాత.
మీ.
బాధ్యత.
జనరల్గా మొన్ననే మనం అక్టోబర్ సెకండ్, ఏంటి అక్టోబర్ సెకండ్ అంటే గాంధీ గారు ఏం చెప్పారు? అర్ధరాత్రి పన్నెండింటికి ఆడపిల్ల ఒక్కరిగా ధైర్యంగా ఏ విధమైన ఇబ్బందులు కలగకుండా తిరగగలిగిన రోజునే అసలైన స్వాతంత్రం. అది ఈరోజు మీకు ఉందా? ఉందా? లేదన్నది ఎంత స్ట్రాంగ్గా చెప్తున్నారో, మీరు లేదన్నప్పుడల్లా పాలకుల కింద యాజ్ పొలిటికల్ పార్టీస్ మాకు చాలా బాధగా కూడా ఉంటా ఉంటుంది. ఎందుకు లేదు అని అంటే సొసైటీలో ఇంబ్యాలెన్సెస్, ఆ ఇంబ్యాలెన్సెస్ అనేకమైన కారణాలు, ఆర్థికపరమైన కారణాల నుంచి వస్తాయి సమస్యలు. ఆ సమస్యలను అధిగమించడానికి వ్యక్తులు ఎంచుకుంటారు తప్పుడు దారులు. ఇలాంటి అనేకమైన సమస్యలు ఉన్నాయి. ఇవన్నీ ఎక్కువైపోయి ఇంతకుముందు రాజమహేంద్రవరం అంటే ఒక ప్రశాంతమైన నగరం, సురక్షితమైన నగరం కింద ఉండేది. కానీ ఇప్పుడు రాజమహేంద్రవరం ఏంట్రా అంటే బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్కి కేర్ ఆఫ్ అడ్రస్ కింద అయిపోయింది, లేకపోతే అల్లరి మూకలకి కేర్ ఆఫ్ అడ్రస్ కింద అయిపోయింది. మాకు కూడా చాలా బాధగానే ఉంటుంది ఇవన్నీ వింటా ఉన్నప్పుడు, చూస్తూ ఉన్నప్పుడు. ఏం చెయ్యాలి, ఎలా చెయ్యాలన్నది అనేక విధాలుగా ఆలోచించుకుంటూ వచ్చాం. ఎలా చేయగలము అని అంటే చేతిలో అధికారం ఉండాలి. లాస్ట్ ఫైవ్ ఇయర్స్గా మాకైతే అధికారం లేదు. అధికారం ఎవరి చేతుల్లో ఉందో వాళ్ళు బాధ్యతగా వ్యవహరించాల. మీరు గమనించినట్లయితే లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్పారు, thirty thousand thirty thousand women missing cases ఉన్నాయి ఈ ఆంధ్రప్రదేశ్లో. కానీ ఎక్కడా కూడా రిజిస్టర్డ్గా లేవు. ఎక్కడికి వెళ్ళిపోయారు, ఏమైపోయారో ముప్పై వేల మంది మహిళలు తెలియని పరిస్థితి. ఇప్పుడు ఇన్వెస్టిగేట్ చేస్తున్నాం, ఒక్కొక్కటిగా వస్తున్నాయి. దాంట్లో భాగంగా విమెన్కి ఒక సేఫ్ ప్లేస్ కింద రాజమహేంద్రవరం సిటీని తయారు చేయాలని మీ భద్రత మా బాధ్యత. అంటే మీ అందరి భద్రత మా అంటే ఎన్డీఏ కూటమి. ఎన్డీఏలో ఎవరున్నారు? టీడీపీ, బీజేపీ, జనసేన బాధ్యత. ఆ బాధ్యత ఎమ్మెల్యేగా నేను తీసుకుంటున్నాను. ఎక్కడికక్కడ ఇలాంటి మీటింగ్స్ పెడుతున్నాం, మీటింగ్స్ పెట్టి ఎడ్యుకేట్ చేస్తా ఉన్నాం. నేను మీటింగ్ పెట్టినప్పుడు పొలిటికల్ స్పీచ్ కింద నేను మా లీడర్స్ వచ్చేసి మీటింగ్ పెట్టుకెళ్ళిపోతే మామూలు, సర్వసాధారణం.
మీరు చూసేదే, ఇలాంటి చాలా మీటింగ్స్ చూసే ఉంటారు. నాయకుడు వస్తాడు, మైక్ తీసుకుంటాడు, నీకు అది చేస్తాను, ఇది చేస్తాను, అది చేస్తానని అన్ని కబుర్లు చెప్పేసి వెళ్ళిపోతాడు. కానీ నేను ఈరోజు నేను ఒక్కడిని రాలా, మా లీడర్స్ ఒక్కరు రాలా. మీకు కన్సర్న్ ఏదైతే పోలీస్ స్టేషన్ ఉంటుందో ఆ కన్సర్న్ ఆఫీసర్ వచ్చారు. అలాగే మహిళా రక్షక్ అని ఒక టీం వచ్చారు. ఆ టీం గురించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను మొత్తం అంతా. ఎందుకు పోలీస్ వాళ్ళు కూడా ఇచ్చుకొచ్చామంటే, మీరు ఏదైనా ఒక సమస్య మీద భయపడితే ధైర్యంగా చెప్తే వాళ్ళు విని అక్కడ ఏం చేస్తారు, ఏం చేయగలం అన్నది ఆలోచించడానికి పోలీస్ ఆఫీసర్స్ తీసుకొచ్చాం. నాకు తెలిసి ఇలాగా ఒక ప్రజాప్రతినిధి, పోలీస్ డిపార్ట్మెంట్, అలాగే ఒక she team అన్నీ ఇచ్చుకొని మీ దగ్గరికి బహుశా నాకు తెలిసి అయితే వచ్చి ఉండకపోవచ్చని నేను భావిస్తా ఉన్నాను. వస్తే మన అదృష్టం. ఒకవేళ ఇప్పుడు మేమే శ్రీకారం చుడితే మాత్రం కంపల్సరీగా మీరు అందరూ ఒక గ్రాటిట్యూడ్ తెలుగుదేశం పార్టీకి అయితే తెలియచేయాలి. ఎందుకంటే ఇది మా తాలూకు ఆలోచన, విమెన్ సేఫ్గా ఉండాలన్నది మా తాలూకు ఆలోచన. ఇక్కడికైతే ఇంకో డిపార్ట్మెంట్ని పిలవలా, అది ఎక్సైజ్ డిపార్ట్మెంట్. ఎక్సైజ్ డిపార్ట్మెంట్ కూడా పిలుస్తున్నాం. ఎక్కడైనా సరే సారా కాసి అక్కడ మగవాళ్ళందరినీ సారాకి బానిసల కింద ఎవరైనా చేస్తే ఏదైనా ప్రాంతంలో ఎక్సైజ్ వారిని కూడా తీసుకొచ్చి కారణమైన వాళ్ళమైన చర్యలు తీసుకుంటా ఉన్నాం. I very proud to say, ఈ హండ్రెడ్ డేస్లో ఇప్పటికీ మేము అఫీషియల్గా చెప్పకూడదు కానీ చాలామంది మీద పీడీ యాక్ట్స్ కడతా ఉన్నాం. పీడీ యాక్ట్స్ అంటే సారా కాసిన లేకపోతే ఇంక ఇతరితర ఇల్లీగల్ యాక్టివిటీస్లో ఉన్న వాళ్ళందరి మీద పీడీ యాక్ట్స్ కడతా ఉన్నాం. ఈ హండ్రెడ్ డేస్లో మేము ఎన్నైతే కట్టామో లాస్ట్ ఫైవ్ ఇయర్స్లో వైసీపీ వాళ్ళు ఆ ఫైవ్ ఇయర్స్లో అన్ని కట్టారు. అంటే తప్పు చేసే వ్యక్తుల్ని వాళ్ళు వెనకేసుకొని తిరిగారు. మేము తప్పు చేసే వ్యక్తులు మా వాళ్ళైనా సరే అరెస్ట్ చేయమని పోలీసు వాళ్ళకి చెప్తా ఉన్నాం. వెరీ క్లియర్గా చెప్తా ఉన్నాం. మేము ఈ సమావేశాలు చాలా చోట్ల చెప్పాం. మీరు మాకు ఎన్డీఏగా ఫస్ట్ ప్రయారిటీ విమెన్. విమెన్కి ఇబ్బంది కలిగించే వాళ్ళు ఎవరైనా కానీ, అది వైసీపీ అనే కాదు, టీడీపీ, బీజేపీ, జనసేనలో ఉన్నా వాళ్ళ మీద చర్యలు తీసుకోమని పోలీస్ ఆఫీసర్స్.
అని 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 ఎలా ఎలా ఎలా.
నెంబర్ నోట్ చేసుకున్నారు అందరూ? చెక్ చేస్తున్నారా పని చేస్తుందా లేదని? మొదలెట్టుంటారు కదా కొంతమంది, డైల్ చేసి ఇది రింగ్ అవుతుందా లేదని చెక్ చేసే ఉంటారు ఈ వాటికి. మీలో ఎవరైనా మాట్లాడతారా? ఆ నెంబర్ని, ఆ నెంబర్ మహిళా రక్షక్ మహిళా రక్ష, మన మహిళలకి రక్షణ ఈ నెంబర్ అని మీరందరూ కూడా వాట్సాప్ స్టేటస్ పెట్టుకోవాలి. పెట్టుకుంటారా? మీరందరూ వాట్సాప్ స్టేటస్ పెట్టుకుంటే మిమ్మల్ని చూసి కొంతమంది ఇన్స్పైర్ అయ్యి అసలు ఏంటి అనేది డిస్కషన్ నడుస్తుంది. మీరు ఇవన్నీ చేయడం వల్ల మీరు సేఫ్గానే ఉండొచ్చు. ఎక్కడో ఎవరికో సమస్య రావచ్చు, ఆ సమస్య వచ్చిన వాళ్ళకి ఈ నెంబర్ ఉపయోగపడవచ్చు. చెప్పలేము ఎవరికి ఎక్కడ సమస్య ఉంటుందో. కాబట్టి ఈ నెంబర్ అన్ని ఈ నెంబర్ మనకి రక్షక్. ఈ నెంబర్ని చాలా వైడ్లీ సర్క్యులేట్ చేయాలి మనందరం. అది మీ అందరి బాధ్యత. మీకోసం పెట్టిన స్కీమ్ కాబట్టి మీ బాధ్యత. నెంబర్ని బాగా సర్క్యులేట్ చేయండి, వాట్సాప్లో పెట్టండి, అవసరమైన చోట పోస్ట్ చేయండి. ఫేస్బుక్ ఉంటుంది, ఇన్స్టా ఉంది, మీ అందరికి ఎక్కడ పడితే అక్కడ పోస్ట్ చేయండి. నెంబర్కి ట్రై కూడా చేయండి. ఎక్కడైనా సమస్య వచ్చినప్పుడు ట్రయల్ రన్ చేయండి. ట్రయల్ రన్ చేసి ఎక్కడైనా పని చేయట్లేదంటే తప్పకుండా మళ్ళా ఇంటిమేట్ చేయాలి మాకు. మీరు చెప్పిన తర్వాత అక్కడ రెస్పాన్స్ లేదని మీరు ఫీల్ అయితే తప్పకుండా మాకు ఇంటిమేట్ చేయండి. మాకు ఇంటిమేట్ ఎలాగంటే మా విజిటింగ్ కార్డ్ ఇస్తాం, నాదే ఇస్తాను, అందులో నా నెంబర్ ఉంటుంది, మా హెల్ప్ లైన్ నెంబర్ కూడా ఉంటుంది. దానికి మీరు మెసేజ్ పెట్టండి, మెసేజ్ పెట్టండి, సార్ ఈ నెంబర్కి మేము చేస్తున్నా రెస్పాండ్ అవ్వట్లేదని చెప్పండి, నేను వాళ్ళతో రివ్యూ చేసుకుంటాను. ఇప్పుడు మీలో ఎవరైనా మాట్లాడతారా? నేను లేవు ఇస్తాం, కొంతమంది తీసుకోండి. టూ నెంబర్స్ ఉంటాయి, మీరు దేనికి వాట్సాప్ చేసినా ఇబ్బంది లేదు. ఇప్పుడు నేను మైక్ పంపిస్తున్నాను, మీలో ఎవరు మాట్లాడినా మాకు జెన్యూన్ జెన్యూన్ ఇష్యూ అది మీరు చెప్తే రేపటి నుంచే మీకు చాలా రిలీఫ్ వచ్చే విధంగా ఉండే ఇష్యూని చెప్పండి. మేము రేపటి నుంచే దాన్ని ఇంప్లిమెంట్ చేస్తాం, ఇష్యూని సార్ట్ అవుట్ చేస్తాం. ఎక్కడ పంపించిన మైక్? కాలేజ్ దగ్గర బీసీఎస్సీ హాస్టల్స్ ఉన్నాయి, ఇక్కడ వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్స్ ఉన్నాయి. ఇవి మీరు చెప్పేది. ఓవర్ నైట్ అయితే ఇష్యూ సార్ట్ అవుట్ అవ్వదు. ఫస్ట్ ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నువ్వు మెసేజ్ పెట్టిన వెంటనే పోలీసులు అక్కడికి వస్తారు, అక్కడి నుంచి ఇక్కడికి వస్తారు వర్కింగ్ ఉమెన్స్ హాస్టల్కి. ఇక్కడ మెసేజ్ పెట్టిన వెంటనే పోలీసులు ఇక్కడికి వస్తే ఇక్కడి నుంచి గణేష్ చౌక్కి వెళ్తారు. నువ్వు మళ్ళీ గణేష్ చౌక్ దగ్గరికి వెళ్ళావు అనుకో, అక్కడ మెసేజ్ పెట్టావు, మళ్ళీ ఆర్ట్స్ కాలేజ్ దగ్గరికి వస్తారు. కానీ రాత్రంతా ఆడ తిరగలేడు, కానీ పోలీసులు తిరుగుతారు. కాబట్టి వన్ టూ మంత్స్లో మార్పు వస్తుంది. ఎప్పుడు వస్తుంది అంటే మీరు అందరూ కూడా అన్ని చోట్ల అదే పని మీద పోలీసులు చెప్తే ఓ ఇంక వీళ్ళు నిద్రపోనివ్వట్లేదు రా బాబు ఆడపిల్లలు, ఇంకెందుకు ఈ ఊరు వదిలిపోదామని, లేకపోతే పనులు మానుదామని అనుకుంటారు. నేను చెప్పాను కదా, మీ బాధ్యత ఉంటే మేము ఏదైనా చేయగలుగుతాం. మీరు చేయండి, మెసేజింగ్ చేయండి, పోలీసులు వస్తూనే ఉంటారు. ఇన్ కేస్ మీకు అంత చెప్పినా కూడా రియాక్ట్ అవ్వకపోతే నా విజిటింగ్ కార్డ్స్ ఇచ్చాను, నాకే చెప్పండి, నేను వాళ్ళతో రివ్యూ చేస్తాను. Thank you. ఇక్కడ పెడుతున్నాం, ఇప్పటికే ఆల్మోస్ట్ ట్వంటీ మీటింగ్స్ పెట్టున్నాం రాజమండ్రిలో. తల్లులతో కూర్చుంటా ఉన్నాం, తండ్రులతో కూర్చుంటా ఉన్నాం, పిల్లల్ని మార్చుకోమంటా ఉన్నాం. మీ పిల్లలు ఏం చేస్తున్నారో మీకు తెలియాలి. ఆడెప్పుడో రాత్రి సెవెన్కో ఎయిట్కో వచ్చి రూమ్లోకి వెళ్ళిపోతే వాడు పోయాడు రూమ్లో కానీ కాదు, ఆ రూమ్లో ఏం చేస్తున్నాడు కూడా నువ్వు తెలుసుకోవాలి తండ్రి తల్లిదండ్రులుగా. రేపు మీరు తప్పు జరిగిన తర్వాత నా కొడుకు అమాయకుడు, నా కొడుకు ఏమీ చేయడని అంటే కాదు అని తల్లిదండ్రులను ఎడ్యుకేట్ చేస్తున్నాం. ఈక్వలెంట్గా మీరు చెప్పారు కదమ్మా, ఇది ఒక రాంగ్ నోషన్ ఉంది మనలో. ఏంటంటే ఎక్కడైనా ఇబ్బంది కలిగితే ఫోన్ చేసో లేకపోతే చెప్తో పోలీసులు చెప్తే వాళ్ళ ఐడెంటిటీ బయటకు వచ్చేస్తుంది, తప్పు చేసేవాడు వాళ్ళ మీదకి వస్తాడన్నది వాస్తవమే. జరిగిన పరిస్థితులు ఉన్నాయి, అది గతం. ఇప్పుడు ఆ పరిస్థితులు లేవమ్మా. ఈ లాస్ట్ త్రీ మంత్స్లో క్రైమ్ రేట్ చాలా తగ్గింది రాజమండ్రి సిటీలో. పోలీసు వారు చాలా ప్రొయాక్టివ్గా పనిచేస్తూ ఉన్నారు. క్రైమ్ రేట్ తగ్గుతూ ఉంది, విమెన్ హెరాస్మెంట్స్ తగ్గుతూ ఉన్నాయి. అలాగని మొత్తం తగ్గిందని నేను అన్నాను, ఇంకా ఉన్నారు. ఆకతాయిలు బాగా అల్లర్లు చేస్తూ ఉంటే ఇద్దరు ముగ్గురు మీద రౌడీ షీట్ కూడా ఓపెన్ చేయించాం మేము. దానికి కూడా వెనకాడట్లా. ఇవన్నీ చేయడం వల్ల నాకు ఇబ్బంది ఉంది. ఇవన్నీ చేస్తుంది ఎమ్మెల్యేని నన్ను టార్గెట్ చేసే వాళ్ళు ఉంటారు. మోమాట పడతలా, భయం వదిలేస్తున్నాం. ఎందుకంటే నా ఇంట్లో నేను ఒక్కడిని బాగుండానంటే అది మనం మనుషులు అనిపించుకోం. నాతో పాటు జీవిస్తున్న సమాజం బాగుందన్నప్పుడే మనం అప్పుడు మనుషులు అనిపించుకోగలుగుతాం. సో మీ ధైర్యం, మీ భయం అనేది వాస్తవం, కానీ పరిస్థితులు బట్టి మనం భయాన్ని వదలాలి. ఇప్పుడైతే పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి, మన కోసం పనిచేసే ప్రభుత్వం వచ్చింది. ప్రయత్నం చేయండి, పిల్లల్ని కూడా మోటివేట్ చేయండి. వాళ్ళ ఐడెంటిటీ అయితే రానివ్వము బయటికి. ఎవరైతే వాట్సాప్ చేస్తున్నారో, ఫోన్ చేస్తున్నారో వారికి ఏ విధమైన ఇబ్బందులు కలగనివ్వకుండా చూసుకునే బాధ్యత నేనే మాటిస్తున్నాను. ఆ బాధ్యత ఇస్తాం, ఆ పరిస్థితి రానివ్వం. ఒక ఇన్స్టిట్యూషన్ ఇలాగే అయ్యింది. తండ్రి అన్నారు, బయటికి వెళ్ళిందో తండ్రి కాదు, పాపని మరి ఏకంగా గుజరాత్ దాకా తీసుకెళ్ళిపోయారు. గుజరాత్ మన పోలీసు వాళ్ళు వన్ డేలో అమ్మాయి వెళ్ళిన అబ్బాయిల ఫోన్ నెంబర్ అన్ని ట్రాక్ చేసి తీసుకొచ్చారు అమ్మాయిని గుజరాత్ నుంచి. ఇన్స్టిట్యూషన్ పేరు బయటికి తీసుకురాలేదు, కానీ ఏవి చెప్పి రావు సమస్యలు. తప్పకుండా వాళ్ళకి ఏముందంటే సరదాగా ఉంటుంది బయటికి వెళ్ళడానికి, కానీ మీరు మీ రూల్ పొజిషన్ చూసుకోకపోతే వాళ్ళ సేఫ్టీ కోసం అది మీరు ఎడ్యుకేట్ చేసుకోవాలి. లేకపోతే ఇదే ఇప్పుడు నేను చెప్పింది లైవ్ ఎగ్జాంపుల్. ఇది ఇన్సిడెంట్ జరిగి గట్టిగా అయితే ఒక యాభై రోజులు మొత్తం డిపార్ట్మెంట్ అంతా పరుగు పరుగులు ఆడితే గుజరాత్లో అమ్మాయిని పట్టుకొని తీసుకొచ్చారు.
మీకు ఎవరైనా మాట్లాడతారా?
అనే కార్యక్రమం చాలా ఎఫెక్టివ్గా చేయడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ఆల్ మన ఎమ్మెల్యే గారితో మేము అన్ని ప్రోగ్రామ్స్లో పాల్గొంటున్నాం. మన లిమిట్స్లో ఆల్మోస్ట్ అన్ని వార్డుల్లో కవర్ చేసినట్టున్నారు. ఫస్ట్ టైం మన కాలేజీలో ఈరోజు పెట్టడం జరుగుతుంది. స్వామీజీతో పాటు ఒక నలుగురు శిష్యులు ఉంటారు. వీళ్ళందరూ కూడా ఒక తీర్థయాత్రకు బయలుదేరతారు. పగలంతా ప్రయాణం చేసి రాత్రిపూట ఏ గ్రామం వస్తే ఆ గ్రామంలో స్టే చేస్తారు. స్టే చేసి మళ్ళీ రోజు మార్నింగ్ లేచి మన కాలకృత్యాలు తీసుకుని మళ్ళీ బయలుదేరుతూ ఉంటారు. ఇలా వెళ్తూ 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 ఒక గ్రామం వస్తుందండి. ఆ గ్రామంలో స్టే చేస్తారు నైట్.
అటువైపు వెళ్ళిపోయింది.
ఆ గ్రామంలోకి వెళ్ళగా.
ఉన్నాయండి. ఒకటి ఫ్రంట్ గేట్ నుంచి వచ్చి ఈ సైడ్ గేట్ నుంచి బయటకు వెళ్ళిపోతున్నారు. దాని గురించి మా మేడం గారు గేట్లు వేసేయమనమని చెప్పి ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. యాక్చువల్గా మీరు ట్రాఫిక్కి యూజ్ చేస్తారు కదండి, ఇలాగా రోలింగ్ ఉండి జరిగేవి, అలాంటివి పెడితే ఆ ఆకతాయి పిల్లలు లోపలికి రావడం అనేది కాస్త తగ్గుతుంది, బ్యారికేడ్స్ లాంటివి. ప్లస్ ఇంకొకటి, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఆ అమ్మాయే మా అమ్మాయి అనుకోండి, ఇలా కంప్లైంట్ ఇస్తానంటే నేనే డైరెక్ట్ చేస్తాను, మనకి ఎందుకు వచ్చిందిరా బాబు, ఏ పీకో కోస్తాడని చెప్పి. యాజ్ ఏ పేరెంట్ కింద మీరు అలాంటి ఆకతాయిలను ఐడెంటిఫై చేయాలి అంటే ఎవడైతే జుట్టుకు రంగు వేసుకొని ఇక్కడ బొచ్చు బాగా పెంచి ఈ చుట్టుపక్కల అంతా కట్ చేసుకుంటాడండి, అటువంటి వాళ్ళే ఆకతాయి వాళ్ళు. నిజంగా మనకి చెయ్యాలి సొసైటీకి ఏదన్నా జెన్యూన్ రీజన్ ఉంటే డెఫినెట్గా మనం చేయగలం సార్. ఎందుకంటే ఈ ఆడపిల్ల ఒక్కొక్క బండి మీద ముగ్గురు ముగ్గురు డ్రైవ్ చేస్తారండి. నా మా హస్బెండే నన్ను తిట్టిన సందర్భాలు చాలా ఉన్నాయి, సొసైటీ నువ్వు బాగు చేయగలవా, మూసుకొని వెళ్ళి ఉద్యోగం చేసుకురమ్మనమని. సో వీళ్ళు ఎంత ప్రొటెక్షన్ ఇచ్చినా ఇంకొక విషయం అండి, ఇప్పుడు మీ భద్రతే మా బాధ్యత అన్నప్పుడు మీరు మఫ్టీలో ఉండాలి. యూనిఫామ్లో ఉన్నాడంటే ఒకటి ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తాడు బై జంక్షన్ దగ్గరికి, అలా వెళ్ళిపోతారు. వాళ్ళకి సవా లక్ష ఆలోచనలు ఉంటాయండి. సో మీరు మఫ్టీలో పెట్టండి, ఐడెంటిఫై చేసి మీరే యాక్షన్.
చేయాలి పిల్లల్ని అన్నారు కదా. అయితే మొన్న ఫోర్ డేస్ ఫైవ్ డేస్ క్రితం నాకు ఒక సిచ్యువేషన్ జరిగింది నా క్లాస్లోను. పిల్లలు మా పేరెంట్స్ వస్తారండి, వెళ్ళిపో వెళ్తాము అన్నారు. అంటే ప్రిన్సిపాల్ గారు పర్మిషన్ లెటర్ చూపించి వెళ్ళండి అమ్మా అన్నాను. ఎక్కడికైనా పిల్లల్ని బయటికి పంపించాలంటే ఏ క్లాస్లో ఏ మేడం ఉంటే ఆ మేడంకి ఆ పిల్ల పర్మిషన్ లెటర్ చూపిస్తేనే మేము పంపిస్తాం బయటికి. అయితే ఆ పేరెంట్స్ అమ్మ మీకు కూడా అంటే సార్ ఏమనుకోకండి, మీకు కూడా చెప్తున్నాను. అంటే ఆ పేరెంట్స్ ఎలా అన్నారంటే, నా ఆ పేరెంట్ నా అమ్మాయి పక్కన ఇంకో అమ్మాయి కూడా వచ్చింది, మా పెద్దనాన్నగారేనండి అని. అమ్మాయి ఎవరైనా కానీ నాకు స్లిప్ చూపించండి, నేను పంపించను, నువ్వు నా క్లాస్లో ఉన్నావు కనుక నాది బాధ్యత, నేను నేను వెళ్ళిపోయిన తర్వాత ఇంకో మేడం ఎవరు వస్తే వాళ్ళది బాధ్యత, నేనైతే పంపను అన్నాను. అయితే వాళ్ళ పేరెంట్ దూరంగా ఉన్నారు, ఆయన గబగబా వచ్చేసి పంపనంటారంటే నేను పేరెంట్ని తండ్రిని అని చెప్తున్నాను కదా అన్నారు.
ఫ్రేమ్ బాగుంది కదా, ఫోటో తీసుకోవచ్చు.
నేను ఇక్కడ లెక్చరర్ని, నా పిల్లని పర్మిషన్ లేదే నేను
అబ్బాయిల కుర్రోళ్ళు బైక్ మీద అలా తిరుగుతూ ఓవరాక్షన్ చేస్తే అలా తిరుగుతూ ఉండేవారు. అప్పుడు మేము ప్రిన్సిపల్ మ్యామ్కి గ్రూప్గా వెళ్ళి చెప్పాము సార్. అప్పటి నుంచి డైలీ కూడా మార్నింగ్ ఈవినింగ్ వచ్చేటప్పుడు వెళ్ళేటప్పుడు కూడా ఒక కానిస్టేబుల్ ఉంచుతున్నారు. అప్పటి నుంచి ఆ అబ్బాయిలు అనేది భయపడి తిరగడం అనేది మానేశారు. మేము కూడా సేఫ్గా కొంచెం ఫీల్ అవ్వడం అప్పటి నుంచి స్టార్ట్ చేసాం. ప్రిన్సిపల్ మ్యామ్కి అయితే ఎప్పుడు ఎప్పుడైతే కంప్లైంట్ చేసామో యాక్షన్ తీసుకున్నారు. వెంటనే యాక్షన్ తీసుకుని కానిస్టేబుల్ పెట్టడం వల్ల మొత్తం వెళ్ళినప్పుడు కానీ వచ్చినప్పుడు కానీ ఎవరు తిరగట్లేదు. అలాగే ప్రిన్సిపల్ మ్యామ్ మాకు కరాటే నేర్పిస్తున్నారు సార్, సెల్ఫ్ డిఫెన్స్ కోసం. ఒకవేళ అంటే పోలీసులు కాల్ చేస్తాం సార్, వాళ్ళు వచ్చే లోపల ఏదైనా చేసే అవకాశం ఉంటుంది కదా, ఉన్నారు అందరు పోలీసులు హీరోస్ లాగా వస్తారు టైంకి, బట్ మనకు సేఫ్టీ ఇంపార్టెంట్ కదా అని మా అందరికీ కూడా సెల్ఫ్ డిఫెన్స్ చాలా టూ త్రీ ఇయర్స్ నుంచి నేర్పిస్తున్నారు sir. Daily evening three thirty to four thirty నేర్పిస్తారు. అలాగే మీరు అందరూ కూడా పోలీసు, మీరు ఇప్పుడు నెంబర్ ఇచ్చారు కదా సార్, ఈరోజు కొంతమంది స్టూడెంట్స్ ఆబ్సెంట్ అయ్యారు, వాళ్ళందరికీ కూడా మీ నెంబర్ చేర్చేలాగా చేస్తాం. మీరు ఇప్పుడు చెప్పినవన్నీ కూడా వాళ్ళకి చెప్తాం. వాట్సాప్ స్టేటస్లో కూడా ఈ నెంబర్ పెట్టి ఈ వీళ్ళందరూ మన హీరోస్, మన ప్రాబ్లమ్స్లో ఉన్నప్పుడు వచ్చి హెల్ప్ చేస్తారు అని చెప్పి అందరికీ తెలియజేస్తాం సార్. మీరు ఇలా ఉన్నందుకు, సపోర్ట్ చేస్తున్నందుకు thank you so much sir. అందరికీ కూడా చాలా thanks. Principal ma'am కూడా మమ్మల్ని ఇంత సపోర్ట్ చేస్తున్నందుకు thank you ma'am. అందరికీ thank you sir.
వాళ్ళు పేరెంటా కాదా అడిగి తెలుసుకునే పంపిస్తాం సార్. తల్లా తండ్రి ఆ విషయంలో ఎమ్మెల్యే గారికి నేను ఎప్పుడూ కృతజ్ఞురాలనే. ఎందుకంటే ఇవన్నీ ఫేస్ చేయలేము. నేను చాలా అడ్మినిస్ట్రేషన్ పనుల్లో ఉంటే మధ్యలో పిల్లలు వచ్చి ఏడుస్తూ ఎవరో ఏదో అన్నారండి, ముగ్గురు బండి మీద వెళ్తూ జడలాగారండి అనేటప్పుడు నేను కొంత డిస్టర్బ్ అవుతాను. తల్లిగా నేను డిస్టర్బ్ అవుతాను, ప్రిన్సిపల్గా కూడా డిస్టర్బ్ అవుతాను. అలాంటి సందర్భాలు కొంచెం ఈసారి తగ్గుతాయనే ఉద్దేశం. చాలా చాలా హ్యాపీగా ఉంది సార్. నేను ఎన్నిసార్లు అలీ గారు ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి మా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఉన్నాము. అలాగే ఒక్క ఇన్సిడెంట్ చెప్పి నేను ముగిస్తాను. మన కాలేజ్లోనే ఇప్పుడు సెకండ్ ఇయర్ చదువుతుంది, నేను నేమ్ చెప్పట్లేదు, చెప్పేసిన తర్వాత చెప్తాను. ఇన్స్టాగ్రామ్లో అమ్మాయి ఎవరో క్లాస్మేట్ ఫ్రెండ్ రిక్వెస్ట్ పంపించింది. పంపిస్తే గాయత్రి అనే పేరు కదా అని చెప్పి అమ్మాయి లింక్ ఓపెన్ చేసింది. ఓపెన్ చేయగానే అవతల వాడు ఎవడో ఆటోమేటిక్గా లైన్లోకి వచ్చాడు, కట్ చేసింది.